అందరికీ friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే రేపు పండగ కదా, వినాయక చవితి ఇంకా రేపే అని. ఎట్టాగో ఈరోజు అయితే చాలా ఎండగా మామూలు ఎండ రావటం లేదు, తింటం అదే అయిపోయింది. నేనైతే దుప్పట్లు అయితే జాడిచ్చేసి మొత్తం ఉతికేసాను. దుప్పట్లు వరకు అయితే ఉతికేసాను, బట్టలు అయితే నానేసా. మా చిన్నగాడు వెళ్ళి ఇప్పుడే బట్టల సబ్బు అయితే తెచ్చేసాడు. ఇంకా గిన్నెలు కూడా కడిగేసి మొత్తం కూడా మొత్తం సర్దుకొని ఇవాళ అయితే పూజ గది కానీ మొత్తం కూడా నీట్గా మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే రేపే కదా పండగ, అందుకోసం నిన్నటి దాకా అయితే కుదరలేదు. ఈ వానలు పడతా ఇంకా గుల్ల గుల్లగా ఉంది ఇల్లంతా కూడా. ఏంద్రా బూర కావాలా? ఈ ఇళ్ళ బాధ అయితే నేను తట్టుకోలేకపోతున్నాను. మళ్ళీ రేపటి కానీ రెండు రోజులు సెలవ, రేపు ఎల్లుండి మొత్తం కూడా ముగ్గురు ఉంటారు. అప్పుడైతే తలకాయ నొప్పి పుడుతుంది. ఏంద్రా అంటే బూర్నా వాడు తెచ్చుకున్నాడు, నీ డబ్బులతో నువ్వు తిన్నావు, వాడేం ఇంకా చాలులే ఊదింది వాడికంటి వాడికంటి
బూగ నేను తెచ్చుకున్నా.
నేను తెచ్చుకున్నా
బూగ బూగ
ఊక ఇయ్యండి రా చేస్తున్నావురా.
కూర్చున్నా.
ఇక్కడ లావులు కూర్చోవచ్చుగా, బండిలో కూర్చున్నా. ఈడు ఎప్పుడు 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 ఏడుస్తానే ఉంటాడమ్మా. ఈ వాన మళ్ళీ వచ్చేటట్టే ఉంది. ఇప్పుడే ట్యాంక్ వచ్చిపోయింది. ట్యాంక్ వచ్చాకల్లా నీళ్ళు మొత్తం కూడా పట్టేశాను. మొత్తం నింద అయితే పట్టేశాను నేనైతే. వాన వచ్చేటట్టుంది, ఈదరగాలి వస్తుంది. ఇంకా ఈ గాలికి మబ్బు చూసారా ఎలా పట్టొస్తుందో.
గాలి
గాలి వస్తుంది, పద లోపలికి. ఇంకా
గాలి.
వాన వచ్చేటట్టుంది, ఎట్టించి వచ్చిద్దో తెలియదు కానీ నల్లగా పట్టుకొని వస్తుంది. మేకలా? అబ్బా అబ్బా, ఈ గాలికి ఈ చెట్టు ఉంది కాబట్టి మాకు ఇంట్లో నీళ్ళు రావటం లేదు. లేకపోతేనా ఈ చెట్టు లేకపోతే ఇంట్లో ఇంట్లో ఉండే ఈ నీళ్ళు మొత్తం కూడా విజయవాడ పరిస్థితి అయ్యేది మాకు కూడా. నేనైతే మొత్తం కూడా ఇంకా మళ్ళీ కడగటానికి బయట వేసాను. సాయంత్రం పని కూడా మొదలు పెడుతున్నాను నేనైతే ఇంకా. ఎందుకంటే ఇప్పుడు మొదలు పెట్టకపోతే రేపు పొద్దున్నే ఎనిమిదింటికల్లా పూజ మీద కూర్చోవాలంట పీటల మీద అయితే. అందుకోసం ఇప్పుడే రెడీ చేసుకొని మొత్తం కూడా శుభ్రంగా పని అంతా చేసుకుని ఉంచుకున్నాను అనుకో. మొత్తం కూడా కడిగేసి పెట్టేశాను నేను. రెండు డబ్బాలు అయితే పట్టేసి లోపల పెట్టా. ఇంకా రెండు డబ్బాలు ఉన్నాయి, బిందె డబ్బా ఇవి కూడా లోపల పెట్టేసి. ఏంది నానా సెల్లు కావాలా? దేవుడి గది కూడా పూజ గది కూడా మొత్తం కూడా క్లీన్ చేసి ఉంచుకోవాలి. అవి కూడా చేసేటప్పుడు వీడియో అయితే తీస్తాను. నచ్చితే మాకు మాత్రం ఒక లైక్ ఇవ్వండి. డుప్ప బట్టలు మొత్తం దుప్పట్లు మొత్తం కూడా మర్తేసి మొత్తం కూడా మట్టసంగా పెట్టేసాను. కండవాలు అయితే మా పిల్లలు ఎత్తుక్కోలేక బీరువా బట్టలు మొత్తం కింద వేస్తాడని వేస్తారని కండవాల వరకు అయితే ఇక్కడ పెట్టేశాను, అందుబాటులో ఉంటాయని. నువ్వు ఏం చేస్తున్నా?
అక్క
పైకి ఎందుకు ఎక్కుతున్నా? ఇప్పుడే రాది మర్తేసి ఉంచింది అనుకున్నంత పని అయితే అయింది. వాన పడుతుంది, దుమ్ము దుమ్ముగా పడుతుంది, మామూలుగా లేదు. ఇప్పుడే కొద్ది తెరపించింది. ఏందిరా? అరే అరే లోపలికి పోదా, వాన పడుతుంది. ఇదిగో గొడుగు, గొడుగు పట్టుకుంటావా?
అల్ల
రా మరి, రా బయటికి. ఇది వాటితో ఆగిపోతే పర్లేదు, ఎందుకంటే పండగ చేసుకోవాలి కదా, అందుకోసం. జా జా వీడియో కాల్. రే గొడుక్క, రే గొడిగే నీకన్నా ఎత్తుందిరా లడ్డు. ఓ చినుకులు నీ మీద పడుతున్నాయి, నువ్వు తడవటానికి కాదు ఇచ్చింది నీకు. వంగి చూపడదు, నీకు చూడాలి. అన్నయ్య శుభ్రంగా లోపల కూర్చున్నాడుగా, వాడు చూడు మట్టసంగా కూర్చున్నాడు. నీలా చేస్తున్నాడా? వాళ్ళు తడిస్తే జ్వరాలు వస్తాయి తెలుసా? జ్వరాలు వచ్చినాయి అనుకో, నాన్నకి మొన్న మొన్న తగ్గింది, ఇప్పుడు ఈ నాలుగు రోజుల కాడి నుంచి బాగా జ్వరం తగులుతా వస్తుంది, తగ్గుతుంది. రే తడవ బాగా అని చెప్పాను నీకు, లోపలికి రా. టాకరా అవ్వకి. మా అవ్వ అయితే గోరింటా పట్టి నాకు కొద్దిగా తేమంది, అందుకోసం నేనైతే కొద్దిగా గోరింటా పట్టేసి పక్కన పెట్టేసి మా అవ్వకైతే కొద్దిగా తీసుకున్నాను. గోరింటాకమ్మా, గోరింటాకు చేతికి వేసుకుంటామే అది, ముట్టుకుంటానికి కూడా మీకు జైగాడికి కాదు అది, అవ్వకి. లడ్డు అవ్వకి రా ఇవ్వాలి. ఇప్పుడు ఈ గోరింటాకు ఇన్ చాలా పట్టాను, ఎందుకంటే విష్ణుకి పిల్లలకి ముగ్గురు పిల్లలకి కూడా వేసి నేను కూడా వేసుకున్నాను. రేపు వీళ్ళు ఎప్పుడంటే అప్పుడు వేసుకోరు, నేను బలవంతంగా వేస్తే తప్ప. విష్ణు కూడా ఇష్టం ఉండదు. చాలా వేసుకుంటావా? వేసుకో, నువ్వు వేసుకోగా.
రాత్రి
రాత్రి వేసుకుంటావా? సరేలే, అప్పటికి వంట చేసుకుంటా నేను. నేనైతే కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను. అమ్మ
రిమోట్ కార్ దేవస్థానం.
ముందుగా అయితే కొత్తిమీర, కరివేపాకు, ఈ పచ్చిమిరపకాయలు అయితే వేయించి పక్కన పెట్టేశాను. మళ్ళీ తర్వాత అయితే టమాటాలు నాలుగేసి మగ్గిస్తున్నా. ఇది మగ్గినాక అందులోనే కొన్ని చిన్నుల్లిపాయలు అయితే వేస్తున్నా. చిన్నుల్లిపాయ వేస్తే టేస్ట్ సూపర్గా అద్దిరిపోయిద్ది. కొత్తిమీర ఇంకా ఎక్కువ ఉంటే బాగుండేది. నా కాడ ఉన్నంత మొత్తం కూడా వేసి ఏం చేశాను, బాగుండేది కూడా కొత్తిమీర పచ్చడి అయితే. ఈరోజు సాయంత్రం వంట అయితే ఇదే. ఇయ్యాలే మొత్తం కడిగేసి రోజే తినేసినాక మొత్తం కడిగేసి మొత్తం కూడా సర్దుకొని నేనైతే హ్యాపీగా పండుకోవాలి. ఎందుకంటే పొద్దున్నే లెగవాలంటే ఇబ్బంది, పొద్దున్నే లెగవాలంటే ఇబ్బంది. ఎనిమిదింటికల్లా నువ్వు ఏం చేస్తావు చే నీ ఇష్టం సిరి, ఏడింటికల్లే పూర్తి అవ్వాలి మొత్తం ఇంట్లో పని అంతా. ఎనిమిదింటికల్లా పీటల మీద కూర్చోవాలి పూజ కాడ అన్నాడు. సరేలే విష్ణు అని చెప్పా. నేను ఈ నైటే చేసుకోవాలి పని అంతా కూడా చేసుకొని శుభ్రంగా మొత్తం కూడా తర్వాత ఎనిమిదింటికల్లా రేపు పొద్దున్నే నాలుగు ఐదింటికల్లా కానీ లేసాను అనుకో, ఏడింటికల్లా పని అంతా పూర్తి అయిపోయింది. పని అంతా పూర్తి అయినాక పిల్లలకి స్నానం చేపించి ముగ్గురికి రెడీ చేసి,
వస్తే పడుకుందాం అని అనుకుంటున్నావు.
నీకు కావాలంటే పక్క పండుకో కాసేపు, నేను నానొచ్చాకల్లా లేట్ అయింది సరేనా? నానేమో ఎచ్చాలు తేడానికి పోయాడు, దేవుడు ఎచ్చాలు దేవుడు ఎచ్చాలు తెచ్చేకల్లా లేట్ అవుతుంది. మీరు పండుకోండి కావాలంటే. ముగ్గురు ఉన్నారుగా, శుభ్రంగా ఆడుకుంటా పండుకోవచ్చు. తిన్నారు ఇంకా కడుపు నిండా వేసానుగా, తినండి శుభ్రంగా తినేసి పండుకున్నారు. తింటావా మళ్ళీ? మరి
నేను
గుంత పునుగులు తిన్నారా?
తిన్నాం మొత్తం.
ఇంకే నాకు ఏం పని మీకు ఇంకా?
ఏం లేదు.
గోరింటాకేస్తా, శుభ్రంగా పండుకోండి సరేనా?
నాకొద్దు,
పండుకోవాలి. నువ్వు పండుకున్నా కానీ వేసేదే నేను.
నాకొద్దు గోరింట అది నేను పడుకోను, నేను పడుకోను,
అమ్మా అలాగైతే పండుకో, పండుకోవాలి. పండుకోకపోతే ఎలా?
నేను పడు.
ముట్టిస్తా ముట్టిస్తాను. దేవుడి పని అయిపోతే ఇది ఒక్క పనేలే, ఇది అయిపోతే ఇంకా శుభ్రంగా మీకు చిన్నగా గోరింటాకు వేసుకుంటా కూర్చుంటా. నాన్న వచ్చాకల్లా, నాన్న వచ్చినాక ఆ కొబ్బరికాయ మొత్తం రెడీగా చేసుకుని ఉంచుకుంటామ్మా.
అమ్మ నా
ఏంది ట్రైన్ ఉందా?
కట్టుకో,
ఏహే గుడ్ బాయ్ అమ్మా.
కట్టుకో.
పూజ గదే పూర్తి అయిపోయింది. లడ్డు కదిలి బాగిలా కదిలిస్తే కోపం వచ్చింది నాకు, కొడతా నేను, అర్థమైందా?
మమ్మీ.